Mahabharatam అనగానే మనకు గుర్తొచ్చే అత్యంత విషాదకరమైన పాత్ర దానవీర శూర కర్ణుడు. పుట్టుకతోనే అవమానాలు, పెరిగాక శాపాలు, యుద్ధంలో సొంతవాళ్ల చేతిలోనే మరణం. అసలు కర్ణుడు చేసిన తప్పేంటి? అంత గొప్ప దాతకి, అంతటి వీరుడికి విధి ఎందుకిలా రాసిపెట్టింది? కేవలం దుర్యోధనుడి స్నేహం వల్లే కర్ణుడు చనిపోయాడా? లేక దీని వెనక మనం ఊహించని పెద్ద కారణమేదైనా ఉందా? శ్రీకృష్ణుడు ధర్మాన్ని రక్షించేవాడే కదా, మరి నిరాయుధుడైన కర్ణుడిని ఎందుకు చంపమని అర్జునుడిని ఎందుకు ప్రోత్సహించాడు? దీనికి సమాధానం తెలియాలంటే మనం మహాభారతం కంటే వెనక్కి కృతయుగంలోకి వెళ్ళాలి. అక్కడ జరిగిన ఒక భయంకరమైన యుద్ధమే ద్వాపరయుగంలో కర్ణుడి మరణానికి కారణమైంది. కర్ణుడి పూర్వజన్మలో దాగి ఉన్న ఆ భయంకరమైన రహస్యం దంభోద్భవుడు. ఈ వీడియోలో ఆ రహస్యాన్ని పూర్తిగా తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో దంభోద్భవుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతను సూర్యభగవానుడికి పరమభక్తుడు. లోకాలను జయించాలనే కోరికతో సూర్యుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. సూర్యుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనిగానే దంభోద్భవుడు అమరత్వం కావాలంటాడు. అది ప్రకృతి విరుద్ధమని సూర్యుడు నిరాకరిస్తాడు. అప్పుడు దంభోద్భవుడు తన తెలివితో ఒక విచిత్రమైన వరం అడుగుతాడు. స్వామీ, నాకు రక్షణగా 1000 కవచాలు కావాలి. ఆ కవచాలు ఎంత బలంగా ఉండాలంటే ఎవరైనా నన్ను చంపాలంటే వాళ్లు 1000 సంవత్సరాలు తపస్సు చేసి మరో 1000 సంవత్సరాలు నాతో యుద్ధం చెయ్యాలి. అప్పుడు మాత్రమే నా ఒక్క కవచం పగలాలి. అలా ఆ కవచం పగిలిన వెంటనే నాతో యుద్ధం చేసినవాడు చనిపోవాలి. సూర్యుడు ఆ వరాన్నిస్తాడు. 1000 కవచాలతో దంభోద్భవుడు అజేయుడిగా మార్తాడు. ఎందుకంటే 1000 ఏళ్లు తపస్సు, 1000 ఏళ్లు యుద్ధం చేయడం ఒక మనిషికి అసాధ్యం. ఒకవేళ చేసినా ఒక్క కవచం పగలగానే వాడు చనిపోతాడు. మరి మిగిలిన 999 కవచాలను ఎవరు పగలగొడతారు? ఇదే గర్వంతో దంభోద్భవుడు మునులను దేవతలను హింసించడం మొదలుపెట్టాడు. అతన్ని సహస్ర కవచుడు అని పిలిచేవారు. దంభోద్భవుడి ఆగడాలు భరించలేక అందరూ విష్ణుమూర్తిని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు ధర్మాన్ని స్థాపించడానికి ధర్ముడు మరియు మూర్తి దంపతులకు కవల పిల్లలుగా జన్మిస్తాడు. వారే నరుడు మరియు నారాయణుడు. వీరిద్దరూ విష్ణువు అంశలే. వీరు బదరీవనంలో తపస్సు చేసుకుంటూ ఉంటారు. దంభోద్భవుడు అక్కడికి వచ్చి వారిని యుద్ధానికి కవ్విస్తాడు. అప్పుడు నరనారాయణులు ఒక అద్భుతమైన ప్రణాళిక రచిస్తారు. అదేంటంటే, నరుడు యుద్ధం చేస్తుంటే నారాయణుడు తపస్సు చేస్తాడు. నారాయణుడు యుద్ధం చేస్తుంటే నరుడు తపస్సు చేస్తాడు. మొదట నరుడు యుద్ధానికి దిగుతాడు, నారాయణుడు తపస్సుకు కూర్చుంటాడు. సరిగ్గా 1000 సంవత్సరాలు యుద్ధం జరుగుతుంది. నారాయణుడి తపస్సు శక్తి నరుడికి అందుతుంది. 1000 ఏళ్ల యుద్ధం తర్వాత నరుడు దంభోద్భవుడి మొదటి కవచాన్ని పగలగొడతాడు. కాని వరం ప్రకారం కవచం పగలగానే నరుడు కుప్పకూలి చనిపోతాడు. అప్పుడు తపస్సులో ఉన్న నారాయణుడు లేచి తన తపశ్శక్తితో మృత్యుంజయ మంత్రాన్ని చదివి నరుడిని బ్రతికిస్తాడు. ఇప్పుడు నరుడు తపస్సుకు కూర్చుంటాడు, నారాయణుడు యుద్ధానికి దిగుతాడు. ఇలా ఒకరు యుద్ధం, ఒకరు తపస్సు, మళ్లీ ఒకరు మరణం, మరొకరు పునర్జన్మ. ఇలా ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. దంభోద్భవుడికి పిచ్చెక్కిపోతుంది. తన కవచాలు ఒక్కొక్కటిగా పగిలిపోతుంటాయి. అలా యుగాలు గడుస్తున్నాయి. నరనారాయణులు విశ్రమించకుండా యుద్ధం చేస్తూనే ఉన్నారు.
దంభోద్భవుడికున్న 1000 కవచాల్లో 999 కవచాలు పగిలిపోయాయి. ఇక మిగిలింది ఒకే ఒక్క కవచం. మరొక్క 1000 ఏళ్లు యుద్ధం చేస్తే తన ప్రాణం పోతుందని గ్రహించిన దంభోద్భవుడు భయంతో పారిపోయి సూర్యలోకానికి వెళ్తాడు. తన ఇష్టదైవమైన సూర్యభగవానుడి వెనట దాక్కుంటాడు. నరనారాయణులు అక్కడికి వచ్చి, సూర్యదేవా, ఆ రాక్షసుడిని మాకు అప్పగించునని అడుగుతారు. కాని భక్తుడు ఆపదలో ఉంటే కాపాడటం దైవధర్మమని సూర్యుడు అతన్ని ఇవ్వడానికి నిరాకరిస్తాడు. అప్పుడు విష్ణువు కోపించి, దుర్మార్గుడికి ఆశ్రయం ఇచ్చినందుకు నువ్వు కూడా ఆ పాపంలో భాగం పంచుకోవాల్సి వస్తుంది. రాబోయే జన్మలో ఈ రాక్షసుడు నీ అంశతోనే పుడతాడు. అప్పుడు మేమే వచ్చి అతన్ని సంహరిస్తాం అని శపిస్తారు. ఆ తర్వాత కృతయుగం, త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగం మొదలవుతుంది. ద్వాపరయుగంలో ఆ నరుడే అర్జునుడు, ఆ నారాయణుడే శ్రీకృష్ణుడు. మరి ఆ మిగిలిన ఒకే ఒక్క కవచంతో సూర్యుడిలో దాక్కున్న దంభోద్భవుడే కర్ణుడు. అందుకే కర్ణుడు పుట్టడమే సహజ కవచ కుండలాలతో పుట్టాడు. ఆ కవచం దంభోద్భవుడికి మిగిలి ఉన్న ఆఖరి కవచం అన్నమాట. కర్ణుడు ఈ జన్మలో ఎంత మంచివాడైనప్పటికీ, ఎంత దానధర్మాలు చేసినప్పటికీ అతని ఆత్మ దంభోద్భవుడు అనే రాక్షసుడిది. పూర్వజన్మ పాపం అతన్ని వెంటాడుతూనే ఉంది. అందుకే అతనికి అన్ని కష్టాలు. యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి సహాయం చేసింది ఎందుకంటే వారిద్దరూ ఆ రాక్షసుడిని చంపే క్రతువును పూర్తి చేయడానికి. ఇంద్రుడు వచ్చి కర్ణుడి కవచాన్ని ఎందుకు అడుక్కున్నాడో ఇప్పుడు అర్థమైందా? ఆ కవచం ఉన్నంతవరకు కర్ణుడిని చంపడం ఆ త్రిమూర్తులకు కూడా సాధ్యం కాదు. అందుకే మోసంతోనైనా ఆ కవచాన్ని తొలగించాల్సి వచ్చింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. ఈ జన్మలో కర్ణుడు దానవీరుడే కావచ్చు, కాని పూర్వజన్మలో లోకాలను హింసించిన రాక్షసుడు. ఆ పాప ప్రక్షాళన కోసమే కర్ణుడు ఇన్ని కష్టాలు పడ్డాడు. చివరకు నరనారాయణుల చేతిలో మోక్షాన్ని పొందాడు. మహాభారతంలో దాగి ఉన్న ఈ రహస్యం మీకు ఎలా అనిపించింది? ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.